Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని వెన్నంపల్లి గ్రామంలోని సహకార సంఘంలో మహాజన సభ నిర్వహించారు. ఈ సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అర్ధవార్షిక నివేదిక సీఈఓ మల్లారెడ్డి ఖర్చుల వివరాలను రైతులకు వివరించారు. ఈ సందర్భంగా వెన్నంపల్లి సింగిల్ విండో చైర్మన్ బిల్లా వెంకట్రెడ్డి మాట్లాడుతూ రైతులు తీసుకున్న రుణాలను సకాలంలో చెల్లించి సంఘం అభివృద్ధికి పాటుపడాలని అన్నారు. రానున్న రోజుల్లో నూతన సహకార సంఘం నూతన బిల్డింగ్ ను మంత్రి పొన్నం ప్రభాకర్ చేతుల మీద ప్రారంభిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ ప్రభాకర్ రెడ్డి, సంఘ డైరెక్టర్లు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మనకున్నటువంటి సంఘ పరిధి చిన్నది. మనకు మూడు రెవెన్యూ గ్రామాలు, రెండు కొత్తగా గ్రామ పంచాయతీలు కలుపుకుంటే ఐదు గ్రామాలకు ఉన్నటువంటి సంఘం. ఈ సంఘం అనేది సహకార సంఘాలు సభ్యులకు ఉన్నటువంటి డిపాజిట్లతోని వాటాదానంతో స్టార్ట్ అయినటువంటి సంఘాలు. ఈ సంఘాలు దాదాపు నూట ఇరవై సంవత్సరాల క్రితం స్టార్ట్ అయ్యి ఇవాళ భారతదేశం మొత్తంలో మరి చాలా అభివృద్ధి దశలో నడుస్తూ రైతులకు లోన్లింగ్ కావచ్చు, పనిముట్లు కావచ్చు, ట్రాక్టర్స్ కావచ్చు, అలాంటి అవసరమైనటువంటి లోనింగ్ చేస్తూ మరి రైతు సోదరులకు ఉపయోగపడుతున్నటువంటి సంఘం. మన సంఘానికి మనం గత సంవత్సరం ఎగ్లాస్పూర్ గ్రామంలో గోదాం నిర్మాణం చేసుకోవాలి, ఏదైనా కిరాయి రూమ్లో పెట్టుకుంటే సరిపోవడం లేదు, మనకు మందు బస్తాలు వచ్చి కొంచెం ఇబ్బంది అవుతుంది, గడ్డలు కడుతున్నాయి, పూర్తి స్థాయిలో నిల్వ చేసుకోలేకపోతున్నాం చెప్పని అక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా మా డైరెక్టర్లు కూడా అందుకు సహకరించడం. చాలా చోట్ల మనం స్థలం చూసినాం. లాస్ట్కు రాజేశ్వరరెడ్డి గారు, మల్లారెడ్డి గారు వాళ్ళు ఉన్నటువంటి స్థలాన్ని మనకు నాలుగు గుంటలు కొనుగోలు చేసినాం. దాన్ని గోదాం నిర్మాణం చేసినాం. నిర్మాణం పూర్తయింది. తాత్కాలికంగా మనం ఓపెన్ చేసుకోలేదు. దాన్ని గ్రామస్తుల కోరిక మేరకు కొంచెం ఇబ్బంది అవుతుంది, వేరే కాడ గడ్డ కడుతున్నాయని చెప్పంటే ఇంకో మరో నెల రోజుల్లో దీన్ని ఇనాగ్రేషన్ చేసుకున్నాం అంటే రెండు రూములలో ఫర్టిలైజర్ పెట్టుకుందామని చెప్పని వాళ్ళందరి గురించి సంఘ సభ్యుల అందరూ కూడా అనుకొని మేమందరం కలిసి ఆడ ఒక కొబ్బరికాయ కొట్టి దాన్ని అక్కడ వాళ్లకు రైతులకు సౌలత్ ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళీ కూడా ఒక ఇరవై రోజుల సమయంలో కూడా పక్కన నిర్మిస్తున్నటువంటి మన ఆఫీస్ భవనం, మన లాకర్ రూమ్ తయారైంది. ఇరవై రోజుల పూర్తి కంప్లీట్ అయిపోతుంది. గౌరవ మంత్రివర్యులను తీసుకొచ్చుకొని మనకున్నటువంటి రెండు కూడా ఓపెనింగ్ చేసుకుందాం. దాంతోపాటు మన పెట్రోల్ పంపులో కూడా ఆ రైలింగ్ అది ఎంత చేసుకోవడం జరిగింది. దాన్ని కూడా మరి అన్నీ ఓపెనింగ్ ఉన్నాయి. కొత్త మనం జనరేటర్ కొనుగోలు చేసినాం. ఒక్కొక్కటిగా రైతుల సహకారంతో మన కార్యవర్గ సభ్యుల సహకారంతో ముందుకెళ్తా ఉన్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.